హాయ్ అండి అందరికీ. మా మమ్మీకి అయితే షుగర్ ఎక్కువైందని చెప్పినాం కదండి. చాలా అసలు ఇట్లా లేపినా లేవడం లేదు. త్రీ డేస్ నుంచి అట్లనే అయింది. హాస్పిటల్ చూపించుకుంటూ మేమైతే రెంట్కున్న కాడ ఉంచినాం. మేమే కలుపుకుంటున్నామండి ఒడిబియ్యం అయితే. అక్క, నేను, చెల్లె, చెల్లె వాళ్ళు వచ్చిర్రు కదా. ఎవరినైతే పక్కన వాళ్ళనైతే విలువలేదు, ఎందుకంటే స్పేస్ లేదు, వాళ్ళు వచ్చి ఇబ్బంది పడద్దు కదా. మనది మనం ఇబ్బంది పడ్డా మన కోసం మనోళ్ళు ఇబ్బంది పడతారు. వేరేటోళ్ళు వచ్చిందంటే వాళ్ళు వంద మాటలు మాట్లాడతారు. అందుకే మన వీలును బట్టి మనం ఇంట్లో ఎంత ఉంటుందో అంత ఎల్లదీసుకోవాలని నేనైతే నా ఆలోచన. వీళ్ళనే ఇబ్బంది పెడుతున్నా అయినా కూడా వాళ్ళు నా కోసం ఇబ్బంది పడ్డా కూడా పర్లేదు, వాళ్ళు సంతోషంగానే ఉంటారు, వాళ్ళు నా రక్త సంబంధం కాబట్టి. అందుకే నేనైతే ఎవరిని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు, అసలు ఎవరిని పిలవలేదు, పక్కన వాళ్ళను కూడా ఎవరిని అయితే పిలవలేదండి. ఎక్కువ మంది చుట్టాలను కూడా పిలవలేదు. నాకు ఇల్లు అయిన తర్వాతనే అందరినీ ఇన్వైట్ చేస్తానని నేనైతే ఊరుకున్నా. వాళ్ళు ఏమనుకున్నా బాధ లేదు, ఎందుకంటే వాళ్ళు వచ్చి బాధపడద్దు, ఒకటి ఓ మాట మనల్ని అనద్దు. అందుకే నేను ఫస్టే డిసైడ్ అయినా. మేమైతే ఒడిబియ్యం కలుపుతున్నాము టైంకి. ఇంకా అసలు ఎవ్వరం తినలేదండి. త్రీ డేస్ నుంచి నేనైతే ఫాస్టింగే. చెల్లె వాళ్ళు మాత్రం ఇక వాళ్ళు మార్నింగ్ టిఫిన్ చేసిర్రు. చాలా లేట్ అయిందండి, ఇప్పుడైతే ఫోర్ అవుతుంది. మమ్మీ లేవట్లే అస్సలే, దాన్ని బలవంతంగా లేపైతే మేము అక్కడికి వెళ్ళి షుగరు రెండు వందల యాభై అయింది. హాస్పిటల్ చూపెట్టి దానికి ట్యాబ్లెట్స్ తీసుకొచ్చి అయితే కొంచెం వేసిన తర్వాత కొంచెం లేసింది కదా, ఈవినింగ్ అయినా పర్లేదు అన్నాడు అయ్యగారు అయితే. అందుకే మేమైతే అన్నీ ప్రిపేర్ చేసి పెట్టి మమ్మీ డాడీ వాళ్ళు వచ్చిర్రు. మాకైతే బట్టలు పెట్టి ఒడిబియ్యం అయితే పోస్తున్నారు మమ్మీ వాళ్ళే. చాలా లేట్ అయిందండి, అందరూ అన్నం ఆకలి ఆకలి అని అంటారు. ఫోర్ అవుతుందంటే మామూలు విషయం అయితే కాదు కదా. మన మనం ఇబ్బంది పడేది కాక పిల్లల్ని కూడా ఇబ్బంది పడొద్దని పిల్లలకైతే అన్నం పెట్టేటోళ్ళు అయితే అన్నం పెట్టిర్రు. మేమైతే బియ్యం పోసుకునేదాకా తినద్దు కదా, మమ్మీ వాళ్ళు తినద్దు, మేము తినద్దు. అందుకే ఇక తొందరగా తొందరగా కాలేదు, లేటే అయింది, ఫోర్ అయింది. మమ్మీ అయితే చాలా నీరసంగా ఉన్నది చూడండి, చాలా నీరసంగా అంటే ఇక డాడీ అయితే మా మమ్మీని పట్టుకొని ఉన్నాడు. మాకు ఇక్కడ పనే సరిపోయింది కదా, మేమైతే వెళ్ళుకుంటూ చూసొచ్చుకుంటున్నాం అంతే. డాడీ చూసుకున్నాడు. రైస్ టైం టు టైం ఏదంటే అది పంపించుకుంటున్నాం మేమైతే. మాకందరికీ బట్టలు అయితే పెట్టిండు డాడీ. మొన్న పాలు పొంగిచ్చిన రోజే పెట్టిండ్రండి అందరికీ, మా ఆడపడుచుకి, అత్తమ్మకి, మాకందరికీ. మళ్ళీ అందరికీ తీసుకొచ్చిర్రు. ఒక టూ డేస్ గ్యాపే కదా, మేము ఏడుగురం అంటే ఏడుగురికి చేయాలంటే వాళ్ళది ఇంకా గ్రేట్ కదండి. అసలు ఒకదాని వెనుక ఒకటి వస్తూనే ఉంటాయి ఫంక్షన్స్.
బిడ్డలది లేకపోతే మనవరాళ్ళది ఇట్లనే ఏదో ఒకటి వాళ్ళకి అసలు రెస్ట్ అనేది ఉండదు. మా అక్క వాళ్ళు మా చెల్లెళ్ళే పోసిరండి. ఏం కాదు, మన మనసు మంచిగా ఉంటే సరిపోతుంది ఎవరు పోసినా కూడా. నాకైతే సంతోషం. మన వాళ్ళు మనస్ఫూర్తిగా మనం సంతోషంగా ఉం ఉండాలని కోరుకునేది మన మమ్మీ డాడీ, మన అక్క చెల్లెళ్ళు అంతే. అంతకు మించిన మన మంచి కోరుకునేటోళ్ళు ఇంకొక మనిషి ఉండడండి. నేనైతే వందకు వంద శాతం బల్లగుద్ది చెప్తా ఇది మాత్రం. అందుకే నేనైతే వీళ్ళనే పోయమని చెప్పిన, మీరే కలపండి, మీరే పోయండి. ఏది ఇబ్బంది అయినా సంతోషమైన సుఖమైన ఏదైనా నాతోనే వాళ్ళు పాల్పంచుకుంటారు. నేను కొంచెం కష్టపడ్డా కూడా మా అక్క మా చెల్లెళ్ళైనా మా డాడీ ఎవరైనా మా అమ్మ అయినా అసలు తట్టుకోలేరు. తినకుంటుంటే తింటలేదు తింటలేదు ఇది తీసుకురా అది తీసుకురా, మా ఆయననైతే దా అదేం తినట్లేదు ఏమన్నా తీసుకురా ఏమన్నా తీసుకురా అని చాలా విలవిలలాడతారండి వాళ్ళు. అసలు మందికి అవసరం లేదు కదా, వాళ్ళు ఇంకా మనల్ని ఒక మాట అనాలనే చూస్తారు. మనం ఎవరింటికైతే వెళ్ళి గొడ్డు చాకిరీ చేస్తారో వాళ్ళు మన ఇంటికి రారండి. వేరే వాళ్ళు మాత్రం వాళ్ళు ఏ విధంగా ఛాన్స్ దొరికితే ఏమందామా అని చూసుకుంటూ ఉంటారు. మనం ఏ ఫంక్షన్స్ చేసుకున్నా కూడా మనకు మనశ్శాంతి లేకుండా చేస్తారు చాలామంది. మేమైతే చాలా అనుభవించుకుంటూ వస్తున్నాం. ఎందుకంటే పెద్ద కుటుంబం కదా, అన్నీ అనుభవించుకుంటేనే కుటుంబం కదండి. భర్త భర్త సంతోషం కోసం మనం అన్నీ అనుభవించుకోవాలి. ఎందుకంటే తన వాళ్ళైనా నా వాళ్ళు నా వాళ్ళు ఏదైనా తట్టుకోగలరు, ఉండగలరు. తన వాళ్ళను మనం ఎంత మంచిగా చూసుకున్నా వాళ్ళు అసలు ఏదో ఒకటి అంటనే ఉంటారు. అంటే మా ఆయన వాళ్ళే కాదు, ఎవరైనా కూడా అంతే. ప్రతి ఒక్క ఇంట్లో ఇంటింటికి ప్రతి ఒక్క ఇంటింటికి ఉంటుంది ఈ సమస్య మాత్రం. అది ఏదేమైనా కూడా నా భర్త కోసం మేమైతే ఏ మాట అయినా తట్టుకొని నిలబడి ప్రతీదీ చేసుకుంటూ వస్తాము ఇంతవరకైతే. ఇంక ఇళ్ళల్లోకి వచ్చినప్పుడు ఎట్లుంటుందో ఏం జరుగుతుందో కూడా తెలియదు. మమ్మల్ని మనస్ఫూర్తిగా ఆశీర్వదించి సంతోషంగా ఉంచిన వాళ్ళే మాకు దేవుళ్ళు. అంతకు మించి నేనైతే ఎవరిని పట్టించుకోను. ఎందుకంటే మనం విలువిచ్చినప్పుడు వాళ్ళు కాపాడుకోవాలి, కాపాడుకోనప్పుడు మనకు అంత అవసరం లేదు. మా అక్క వాళ్ళే చెల్లెళ్ళు ముగ్గురు ఉన్నారు కదా, వాళ్ళు ముగ్గురు పోసిర్రు. మళ్ళీ మమ్మీ వాళ్ళు నలుగురు పోసిర్రు, మమ్మీ మళ్ళీ పోసింది. మా అక్క చెల్లెళ్ళు అయితే నాకైతే బట్టలు పెట్టిర్రు. కొలుపుకు వచ్చినప్పుడు మూడో చెల్లె ఈమె బట్టలు పెట్టిర్రు వీళ్ళైతే. ఈమె అక్క, అక్కనైతే నాకు పాలు పొంగిచ్చినప్పుడు కట్టుకున్న చీర మా అక్క పెట్టింది, మళ్ళీ మళ్ళీ పెట్టింది. వద్దన్న వినట్లేదండి, మీరు వస్తే చాలు అన్న వాళ్ళు వినట్లేదు. మళ్ళీ ఇంకొక టో ట్వంటీ డేస్ అయితే మళ్ళీ పెట్టడమే కదా అంటే అస్సలు వినట్లేదు. కర్రీ అయితే అయింది. వాళ్ళందరూ మొగోళ్ళకు పిల్లలకైతే పెట్టిన తర్వాత మేము అసలు తినలే కదండి. మేమైతే తినడానికైతే కూర్చున్నాం. మా ఆడపడుచు మేము తిన్న తర్వాత మళ్ళీ మా వాళ్ళు అయితే.